నమస్తే అండి, నా పేరు Naresh Kumar, Shankarpalli Seva foundation president. Nasha Mukt Bharat Abhiyan అనే ఒక శాఖను సెంట్రల్ గవర్నమెంట్, మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన దేశంలోని యువతను మొత్తము శత్రురాజ్యాలన్నీ కబలించే ప్రయత్నంగా ఒక మాదక ద్రవ్యాలకు అలవాటు చేసే ప్రక్రియను మొదలుపెట్టేసినాయి. ఇప్పటి వరకు మన దేశంలో ఉన్న యువత చాలా గొప్పది, ఇంకా పెరుగుకుంటూ పోతే ప్రపంచంనే శాసిస్తుందనే ఒక ఉద్దేశంలో వాళ్ళు ఈ సైలెంట్ మర్డర్ చేసే ప్లాన్ విధంగా వాళ్ళ ప్రణాళికను మొదలుపెట్టారు. ముఖ్యంగా వాళ్ళు ఎంచుకున్న స్థలాలు యువతను ఎక్కడంటే స్కూళ్ళు, పాఠశాలలో పదమూడు నుంచి పద్దెనిమిది వయసు గల పిల్లలకు ఈ మాదక ద్రవ్యాలు గల మత్తు పదార్థాలను తినిపిస్తే వాళ్ళ మెదడు, వాళ్ళ జీన్స్ మొత్తము ఇంప్రూవ్ అయ్యే దశలో డౌన్ చేసేస్తే నిర్వీర్యమైపోతుంది యువత మొత్తం. అప్పుడు మనం మన మీద ఫైట్ చేసి కానీ కబలించడానికి చాలా ఈజీగా అవుతుందని ఒక పెద్ద గోల్ పెట్టుకొని సైలెంట్గా మన మీదకి ఒక టెర్రరిస్ట్ మాదిరిగానే వాళ్ళు ఒక ప్రోగ్రామ్ మొదలు పెట్టారు. దాన్ని రీసెంట్లీ ఒక పాఠశాల ఒక హెచ్ఎం ఒక విద్యార్థి మంచి మెరిట్ స్టూడెంట్ ఎందుకు డల్ అవుతుండని చెప్పి ఎంక్వైరీ చేసి నిఘా వేస్తే ఒక పాన్ షాప్ వాడు చాక్లెట్లు ఇచ్చి దాంట్లో మత్తు పదార్థాలు గల చాక్లెట్ని ఇస్తున్నాడని చెప్పి నిర్ధారణ అయింది. ఇంకొన్ని ప్రాంతాలలో దీనికి సంబంధించిన యాక్టివిటీస్ అవుతున్నాయని చెప్పి బయటపడ్డది. అప్పటి నుండి దాన్ని అరికట్టి ఇప్పుడు ప్రభుత్వం కూడా ఈ దానిపైన పాఠశాలలు, కాలేజీలు మంచి యూత్ ఉన్న దగ్గర ప్రోగ్రాంలు చేస్తూ ఉంది. మన వంతు బాధ్యతగా మనం అందరినీ కాపాడుకునే బాధ్యత మనకుంది కాబట్టి పిల్లల బంగారు భవిష్యత్తు కోసం ఎక్కడ మీకు డౌట్ వచ్చినా ఈ దుర్మార్గులను పట్టించే విధంగా మనం ముందు పోవాలని చెప్పి కోరుకుంటున్నా. పిల్లల భవిష్యత్తు కోసం నా వీడియోని షేర్ చేయండి. నమస్తే.